నేను అట్లా ఆలోచించను అనుకోండి నా కొడుకు అంటే హ్యాపీగానే ఫీల్ అవుతాను ఇది అన్నం అంటే సో దట్స్ వై మా నాన్న ఈ జన్మనిచ్చినందుకు మేము ఆయనకి ఎప్పుడు కూడా నేను వేసే అంటే మేమే సర్వీస్ చేసాం ప్రేమ చూసుకున్నాం ఆయనకి అన్ని చేసే పార్ట్ ఆ ఒక్క లో నేను మా నాన్నకి కరెక్ట్ గా చేయలేదేమో అని బాధ ఉంటుంది అంటే అది అది ఇంకా పూడ్చలేదు అదే అవును అంటే అది ఫాదర్ గా ఆయన వైపు నుంచి కూడా ఒక చిన్న కరెక్టే ఫెయిల్యూర్ ఏమో కదా కాదు నో ఐ కెనాట్ సే దట్ ఐ ఐ నెవర్ నెవర్ సే దట్ బికాస్ ఇట్ ఈస్ హిమ్ అంటే అతను అంతే అది నువ్వు వెళ్ళాలి నువ్వు ఎందుకు మాట్లాడవు వాట్ ఏం అడ్డం వచ్చింది నాన్న అని హక్ చేసుకుంటే ఈసిన కొడితే ఓహో తిడతాడు రా నాన్న నాన్న ముద్దు మీద హే అంటే అసహించుకున్నాను అలా అన్నాడు కదా ఏ ఏ తండ్రి అంటాడు చెప్పు షో మీ ద టఫెస్ట్ అత్యంత కఠినాత్మైన ఫాదర్ కూడా ఒప్పుకుంటాడు మనమే మారాలి మనం అదే విధంగా నీ తల్లిదండ్రులు ఏనాడు కూడా విమర్శించదు నెవర్ క్రిటిసైజ్ ఇన్స్పైట్ ఆఫ్ మిస్టేక్ వాళ్ళు ఏదైనా దుర్మార్గం షుడ్ విమర్శించదు బికాస్ నువ్వు ఈ రోజు అనుభవిస్తున్న ప్రతి ప్రతి ఒక్క సంఘటనకి విషయానికి ప్రతి ఆలే కారణం సరెండర్ టు నాకు తెలిసి అమ్మా నాన్న లింగ్ కాలం తర్వాత వాళ్ళు పోతారు తండ్రి చనిపోతాడు కొంతపోతుంది మనమో పోదు కానీ వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు నాకు సోమన్ బాబు గారు చెప్పారు బహింద్ర నేను మా అన్నయ్య గారు అమ్మాయి పెళ్లి కాదు నాకు సోమన్ బాబు గారు చాలా డెప్త్ ఉన్న అంత డెప్త్ ఉన్న మనిషి నాకు తెలియదు ఆయన ఆయనకి హీరోగా చూసేవాళ్ళం కదా అదే గా పార్టీ గ్లామర్ బాయ్ కదా ఆయన సొగ్గడ్ సోమంబాబు గారు కదా ఆయనకంటే అదే ఇష్టం ఉండదు ఓ జనరేషన్ జనరేషన్ ఆయన ఫ్యాన్సే కదా నేను మా అన్నయ్య అమ్మాయి కార్డు ఇవిటకి వెళ్ళాను ఆయన అప్పటికీ సినిమాలు మానేశారు ఈ వేరే వేరే చాలా విషయాలు మాట్లాడాను వన్ ఆఫ్ హ్యాడ్ ఫైనస్ట్ డిస్కషన్ ఆయన తది ఎందుకో నేనంటే ఇష్టం అంటే ఆయనకి ఎందుకంటే ఆ ఏదో సీరియల్ చూసి ఆయన ఇంట్లో ఖాళీగా అంటే అప్పటికి మారిపోయారు ఇండస్ట్రీ వదిలేసిన తర్వాత ఆయనకు ఖాళీ దొరికిదు సీరియల్ చూసేవాడు నన్ను ఆ సీరియల్ చూసి నా గురించి ఏదో అప్రిషియేట్ చేస్తాంతమ్మ ఆయన అప్రిషియేషన్ ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నేను నన్ను వాడు చూస్తాడులే టీవీలో అనుకున్నా ఆయన టీవీ సీరియల్ చూసేవాడు ఆ మాటల సందర్భంలో ఒక మాట నా నా బాబు గుర్తుపెట్టుకో అమ్మ నాన్న ఎప్పుడు చేరత చూసుకో ప్రేమగా చూసుకోళ్ళు వాళ్ళు నీకు ఆల్టర్నేటివ్ లేదు అమ్మా నాన్నకి వాళ్ళు మాత్రం ప్రేమగా చూసుకోండి లైఫ్లో అది అప్పటికి మేము అదే జోన్లో ఉన్నా కూడా అది ఇంకొంచెం ఒక గొప్ప వ్యక్తి మనకు చెప్పాడు కదా ఎంతో చెప్పారు మావన్ బోడ సోహన్ బాబు గారు సో అలాంటి వ్యక్తులు చెప్పున్నారు మేము ఆల్రెడీ దాంట్లోనే ఉన్నా కూడా అది ఇంకొంచెం ఇంకా బలంగా తయారవుతుంది కరెక్ట్ సో వాళ్ళది తప్పు కాదు వాళ్ళు అలా ఉంటారు నువ్వేమి నీ ఏం లోపం చేసాడని ఆ కోపం ఉంది ఉంది సో వాటి నేను మాట్లాడలేవా నేను ఓడికి ఏమైపోయింది నీ గొంతు ఏమైపోయింది పేరు ఒక అది చెప్తాడు సో అర్థం ఎనీ ఫాదర్ ఇస్ నాట్ ఫెయిల్యూర్ గుర్తుపెట్టు ఎస్ ఎస్ ఎనీ ఫాదర్ ఇస్ నాట్ ఫెయిల్యూర్ అంటే కమ్యూనికేట్ ఆయన కూడా చేయకపోతే మీకు రీచ్ అయ్యింది కదా అది చేయకపోతే ఏంటంటాను నీ మాట్లాడు నీ ఏనా భోజనసేవా ఎరా ఎక్కడో అది కమ్యూనికేషన్ కదా అంటే ఆల్వేస్ పీపుల్ థింక్ వెర్బల్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ అన్నా దెర్ ఆర్ నాన్ దెర్ ఇస్ నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఏనా అని భుజమే చేస్తే ప్రేమ కదా మన స్కూల్కి వెళ్ళావా అని అంటే ప్రేమ కదా ఎరా సెలవు వచ్చినాయి ఎలా ఎట్లా ఉన్నావు ఎన్ని ప్రేమ కదా ఎంతసేపు వెర్బల్ కమ్యూనికేషన్ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి నాన్ వర్బల్ కమ్యూనికేషన్ ఉంది కదా అది అర్థం చేసుకునే జ్ఞానము నాలెడ్జ్ మాకు లేకపోవటం ఐ మీన్ ఐ క్యాంట్ సేమ్ మీ దిత నాకు లేకపోవటం పాయింట్ అది ఒక్కటే ఆ ఒక పీరియడ్ ఆఫ్ ఆయన మిస్ అయ్యారని ఫీలింగ్ మీరు ఇండస్ట్రీకి వచ్చి అంటే యువర్ సక్సెస్ మెగాస్టార్ చిరంజీవిగా ఆయన సక్సెస్ అన్నది ఇంకా వాట్ యు కాల్ ఇన్కంపారబుల్ సక్సెస్ ఆయన చాలా ఆనందం ఇన్కంపారబుల్ ఆయన ఎప్పుడైనా మీ దగ్గరైనా కనీసం ఎక్స్ప్రెస్ ఆయనతో అని ఉండరు చిరంజీవి గారితో కూడా అంటే ఆయన చాలా ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర అన్నట్టు నాకు తెలుసు తర్వాత మా దగ్గర ఆయనకి ఎట్లా ఉండేది అంటే మా నాయనం చూస్తే నా బిడ్డ ఇంత సాధించాడు ఇంత తీసుకురాడు ఆడికి ఏ ఎవరి ఎవరి రెస్పాన్సిబిలిటీ మీద పెడకూడదు పెట్టకూడదు నా బాబుని ఏదో చేయాలన్న ఆడేదో అంటాడు నా బాబుని ప్రొడ్యూసర్ చేస్తానంటాడు వాడికి ఎందుకు లేనిపోయిన రెస్పాన్సిబిలిటీ అరే నువ్వు చదువుకో నువ్వు ఏదో చెయ్యి వాడు మీద ఎందుకు పడతావు ఇంత చుట్టుకున్నాడా చెప్పేవాడు అలాగే తిట్టేవాడు ఎందుకు వాడి గురించి పడుచుకుంటావు నీసారి నువ్వు చూసుకోడా అది ఆయన చెప్పే చేత కదా ఆయనకి కానీ ఆయన బాధ ఏంటంటే నా పెద్ద కొడుకు మీద ఇంత బాధ్యత పడదు కదా ఏ ఈ చదువుకున్నాడు కదా నువ్వు చదువు నువ్వు చదువు నువ్వు చదువు వాడు అయ్యాడు కదా నువ్వు కూడా అలాంటి అడిగే తర్వాత అన్నయ్యే మొండికేసి లేదు లేదు నేను ఆడు చూసుకుంటాను నాకు కావాలి నేను నాది బాధ్యత అని చెప్పి అలాగే మా చెల్లి పెళ్లి బాధ్యతలు కానీ చిన్న మా అందరి అందరి బాధ్యత అన్నయ్య ఎప్పుడు తీసుకున్నాడు ఆయనకి ఎంత ఆనందం అంటే నా కొడుకు కదా ఇంత బాధ్యతలు తీసుకున్నాడు నేను వయసులో నెరవేర్చాలద్దాం అనుకున్న బాధ్యతలని నా పెద్ద కొడుకు తీసుకున్నాడు అందుకని అన్నయ్య అంటే అపారమైన గౌరవం అపారమైన ఇష్టం కానీ అన్నయ్యకి నాన్నస్తే చిన్న భయం ఉండేది అంటే భయం అంటే ఎంత రిటైర్ అయిపోయిన సరే గౌరవం గౌ చిన్న భయం ఉండేది మా గౌరవం అనేది ఎట్లా ఉంటుంది అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది నాన్నకేమో అన్నయ్యని చూస్తే గౌరవం ఉండేది అన్నయ్య నాన్న తెలియకుండా అన్నయ్య కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎందుకులే లే పెద్దోడితో అని చెప్పి కొంచెం భయపడేవాడు ఆయన కూడా అన్నయ్య ఏదైనా ఉంటే మొహమ్మారి చేసేవాడు కొంచెం వయసు వచ్చిన తర్వాత కొంచెం ఆయనకి కొంచెం చను వచ్చింది ఆయన అడిగేవాడు అలాగే నాన్న అన్నయ్య మధ్యలో ఒక చిన్న ఏంటంటే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండేది ఆయన ఏదన్నా అంటే ఈయన కొంచెం ఫీల్ అయ్యేవాడు ఈయన అన్న ఏదన్నా నానే ఏదన్నా అంటే అన్నయ్య ఫీల్ ఆ చిన్న ఇది మళ్ళీ ప్యాక్స్ఫై అంటే చాలా ఒక మంచి అట్మాస్ఫియర్ ఉంది చాలా చాలా హ్యాపీ అయినా అన్నయ్య విషయంలో ఇంకంతకంటే నా నా పెద్ద కొడుకు ఎవరు బాధ్యత తీసుకుంటారు అనేది ఓన్లీ కన్సర్న్ అబౌట్ ఇంత బాగా తన రెస్పాన్సిబిలిటీస్ నిస్ నిర్వర్తిస్తున్నాడు పెద్ద కొడుకు అన్న యాంగిల్లోనే అంటే ఆయన పెద్ద కెరీరు పెద్ద హీరో హైయెస్ట్ రెమ్యురేషన్స్ హైయెస్ట్ పీక్ సక్సెస్ వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండేదే కాదేమోనా ఆయనకి అంటే ఆ ఆయన సక్సెస్ ని ఆయన ఏదైతే ఆయన సాధించాడో కెరీర్ కీర్తిని అని ఆయన సంతోషపడో అలా ఆనందపడేవాడు ఎంత ఆనందపడ్డాడు అంటే ఆఖరికి ఆయన హైలీ ఇండిపెండెంట్ పర్సనాలిటీ ఎవరి దగ్గరికి వచ్చేవాడు అలాంటిది మా అన్నయ్య అడిగితేడు నాన్న నాన్న నువ్వు అమ్మ అక్కడ ఉంటే నెల్లూరులో ఎలా ఉంటారు రిటైర్ అయిపోయి కదా వచ్చారు నా దగ్గర ఆ అన్నయ్య మాట కాదని లేకొచ్చేశాడు కాకపోతే నా అన్నయ్య ఎంత గౌరవం అంటే నానంటే నాన్న నువ్వు వచ్చిన నా ఇంట్లో నాన్న నా దగ్గర ఉంటే నీకు ఇండిపెండెన్స్ ఉండదు నేను బిల్లు కొంటాను నీకోసం అక్కడ ఉండు నువ్వు అమ్మ నేనే వచ్చి ఉంటాను ఎప్పుడు పక్కపక్కనే పక్కనే ఉండేవాళ్ళు అలాగా ఆ ఇవ్వాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రెస్పెక్ట్ ఆయన ఇండిపెండెన్స్ ఒక ఇండిపెండెంట్ యాటిట్యూడ్ మీద ఆలోచన ఉంచుకుంటూ తన తన దగ్గర ఉంచుకున్నాడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851